పుష్ప పుష్పరాజ్ అంతే, రప్ప రప్ప వెయ్యి కోట్లు కొట్టిండంట. అది ఎట్లా కొట్టు? బాహుబలి త్రిబుల్ ఆర్ ఉన్న రోజుల్లో టికెట్ రేట్లు పన్నెండు వందలు పెట్టిరా పది, ఇంకొక ఆ రోజుల్లో ఇంకొక వెయ్యి కోట్లు వేస్తుందని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు. రప్ప రప్ప వెయ్యి కోట్లకి కోసుకెళ్ళిన సినిమా పుష్పరాజ్. అతి తక్కువ రెండు వేల కోట్లు రికార్డ్ సృష్టించబోతున్న పుష్ప సినిమా అని చెప్పి చాలామంది అంటున్నారు. పైగా సారీ వెయ్యి కోట్ల పైగా కలెక్షన్ సినిమా చేసిన సినిమాగా అందరూ చెప్తున్నారు. టీవీలో అందరూ అభినందిస్తున్నారు. Thank you, నేను కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే నా టికెట్ పైసలు కూడా ఉన్నాయి. ఓకేనా, మేము ఒక ఐదారు మంది కలిసిపోయినాం. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే ఫస్ట్ టికెట్ రేట్లు తగ్గించి నార్మల్ రేటే పెట్టేస్తే ఇంత కలెక్షన్ వచ్చేదా? దానికి నాకు మీరే కామెంట్ చేయండి. కాకపోతే నేను ఒక్కసారి సినిమా గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఒక్కసారి పుష్పరాజు అండ్ ఫస్ట్ ఇంట్రడక్షన్ షాట్లో నీళ్ళలో పడ్డాక పుష్పరాజు మళ్ళీ ఇంట్లోకి ఎట్లా వచ్చి పుష్పరాజు మళ్ళీ ఇంట్లోకి ఎట్లా వచ్చిండు, అదొకటి అదొకటి నాకు ఇంతవరకు అర్థం కాలేదు. అది మీకు ఏమైనా అర్థమైతే నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఓకేనా? ఇంత ఇంత ఒక లాజిక్ని ఎట్లా మిస్ అయిపోయారు చూసేటోళ్ళందరూ కూడా, తీసేటప్పుడు వాళ్ళైనా కూడా నాకు అర్థం కాలేదు. మేబీ నేను వాళ్ళంత మేధావిని కాకపోవచ్చు, కాకపోతే నాకు అనిపించింది నేను చెప్తున్నాను. దాన్ని మీరు మీ కామెంట్లో మీ మీరు నాకు తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. మెయిన్గా చెప్పుకోవాల్సినది Allu Arjun గురించి మాత్రమే. Only one man show. ఎందుకంటే Allu Arjun ఏం చెప్తే అదే జరుగుతుంది సినిమాలో. Allu Arjun రాసిందే జరుగుతుంది, Allu Arjun చేసిందే వస్తుంది. ఓన్లీ Allu Arjun, Allu Arjun, Allu Arjun. మిగతా విలన్స్ వాళ్ళు ఎన్ని ప్లాన్ చేసినా Allu Arjun ముందు బెబ్బా అస్సలు తగ్గేదేలే అనేదానికి సినిమా కరెక్ట్. ఎందుకంటే ఆయన ఏం చేసినా ఆయనదే కరెక్ట్ అవుతుంది. ఆయన అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. ఇంకా ఇంకోటి ఏంటంటే బాహుబలితో త్రిబుల్ ఆర్తో కూడా కంపేర్ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టో అది మీరు ఆలోచించండి, మీరు నాకు కామెంట్ చేయండి. అప్పుడున్న రోజుల్లో బాహుబలి త్రిబుల్ ఆర్ ఉన్న రోజుల్లో టికెట్ రేట్లు పన్నెండు వందలు పెట్టిరా పది పుష్ప పుష్పరాజ్ అంతే, రప్ప రప్ప వెయ్యి కోట్లు కొట్టిండంట. అది ఎట్లా కొట్టిండో నాకు అర్థమవుతలేదు. చాలామంది ఇంకోటి ఎప్పుడో మర్చిపోయినా, చాలామంది ఇన్స్టాలో కూడా పెడుతున్నారు, నేను వచ్చిన పుష్ప సినిమాకి తిప్పి కొడితే వంద మంది యాభై మంది కూడా లేరు అని చాలామంది ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నారు. మరి ఎంత పబ్లికే లేని సినిమాకి అతి తక్కువ టైంలో వెయ్యి కోట్లు ఎట్లా వచ్చినాయో. నేను ఈ వీడియో తర్వాత మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియో ఉంటుంది, దాంట్లో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Okay okay friends, bye.